ఒక రాష్ట్రాన్ని నిర్వచించే క్షణాలు ఉన్నాయి, ఒక దేశం యొక్క విధిని రూపొందించే క్షణాలు. ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశానికి ఆ క్షణం ఇప్పుడు. భారత ప్రభుత్వంతో భాగస్వామ్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గర్వంగా ఒక చారిత్రాత్మక పెట్టుబడిని ప్రకటించింది. గూగుల్ తన అతిపెద్ద ఏఐ హబ్ను అమెరికా వెలుపల మన గమ్యనగరం విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తోంది. ఇది కేవలం డేటా సెంటర్ మాత్రమే కాదు, ఇది మా భవిష్యత్తుకు పదిహేను బిలియన్ డాలర్ల నిబద్ధత. డిజిటల్ ఇండియాకి కొత్త ఇంజిన్గా మారే అత్యాధునిక గిగావాట్ స్థాయి ఏఐ హబ్. దీని అర్థం ఏమిటంటే మన యువతకు పదివేల కొత్త, అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు. దీని అర్థం మన స్టార్టప్లు మరియు స్థానిక వ్యాపారాలకు అపూర్వమైన అవకాశాలు. విశాఖపట్నంను భారతదేశే ఏఐ రాజధానిగా ఉంచడం, కొత్త గ్రీన్ ఎనర్జీ ద్వారా శక్తిని పొందడం మరియు కొత్త అంతర్జాతీయ సబ్సీ కేబుల్స్ ద్వారా ప్రపంచంతో అనుసంధానించడం. ఇది టెక్నాలజీలో పెట్టుబడి కంటే ఎక్కువ. విశాఖపట్నం భారతదేశం యొక్క కొత్త ఏఐ హబ్, ప్రగతికి భాగస్వామ్యం. ఆంధ్రప్రదేశ్ భారతదేశాన్ని ఏఐ విప్లవం వైపు నడిపిస్తోంది.